స్తున్నందు ప్రియమైన దేవుని పిల్లల టైం ఇప్పుడు పదకొండు నిమిషాల పదకొండు గంటల పదమూడు నిమిషాలు అవుతుంది మీరు అందరూ నన్ను క్షమించండి వెరీ సారీ నన్ను క్షమించండి మిమ్మల్ని వాక్యమే కట్టిపడేసింది ఎంతవరకు ఇన్ని వేల మంది మీరు గ్రౌండ్లో ఉన్నారు అంటే అది క్రీస్తు మాటలకున్న ఆకర్షణ ఏ మాటలకు ఆకర్షణ లేదు దేవుని మాటలు ఒకవేళ అయిపోయిన తరువాతే ఎవరి ప్రసంగం ఉన్నా ఈ గ్రౌండ్లో ఎవరు ఉండరండి బృారా సభాముఖంగా నేను ఒక విషయాన్ని కన్వీనర్స్ అయిన వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను దయచేసి సన్మానాలు అంటే నేను మీ ఊరికి రాను సన్మానం అంటే రాను దేవుని వాక్యం కంటే మనిషికి ఇచ్చే సన్మానం గొప్పది కానే కాదు తెలుసుకోవాలి ఒక విధంగా నేను వాళ్ళకి వార్నింగ్ కూడా ఇస్తున్నాను మీరు లక్షల రూపాయలు ఖర్చు చేసింది కేవలం అమూల్యమైన దేవుని మాటలు వినడానికి మాకు దండలే కాదు మాకెందుకు దండలు అక్కర్లేదు ఈరోజు మాకు ఈ ఘనత వచ్చింది అంటే ఆ మహానుభావుడు చలవా ఆయన దయ ఇక భవిష్యత్తులో ఏ కనువైనాయో నన్ను పిలాలి అనుకుంటే సన్మానం చెయ్యను అని మాటిస్తేనే వాళ్ళ ఊర్లో అడుగు పెడతాను సన్మానం చేస్తే నేను అడుగు పెట్టను దేవుని సమయాన్ని వృధా ప్లీజ్ దేవుని మాటలు మీరు అంతా ఊపితో ఉన్నారు చంటి బిడ్డలతో ఉన్నారు చాలా దూరాల నుంచి ప్రయాణం చేసి వచ్చారు ఆకలితో ఉన్నారు మనసు నింపాలి కానీ నాకు సమయం లేదు తెలియాలి నేను కనుక గుణపాఠంగా మాట్లాడతాను మీరు దేవుని వాక్యం కోసం ఎదురు చూసారో కనుక అర్ధరాత్రి దాటినా సరే మీరంతా కూడా ఓపికతో దేవుని వాక్యం కోసం విన్నందుకు అందుకే మొదట మీకు ధన్యవాదాలు నిజంగా దేవుడి ప్రకృతిని చక్కగా స్తంభవింప చేసి అనుకూల పరిచి వర్షాలు పడుతున్న ఈ తరుణంలో దేవుని మాటలు వినిపించడానికి నిజంగా దేవుడు ఎంతో కృపా కనికరం చూపించాడు కానీ భయం లేని జనం అంటే వాడు కదా కనిమనసు భయం లేదు దేవుడు అంటే లేదు దేవుడు అంటే ముందు భయపడండి మనుషులు కొద్ది కూర్చో సిటం సిటం నువ్వు దండాలి బట్టి ఇంకా చేసింది తప్పు మీరు ఎక్కువ చెప్పమంటే వాళ్ళకి వినే ఊకుండరా ప్రజలు దేవుడు మీరు అదిస్తే నేను మాట్లాడను వీళ్ళకి శిక్ష పడాలి అది దేవుడి నుంచి శిక్ష వస్తుంది వాళ్ళకి ఎందుకంటే నేను చెప్పే మాటలను ఆపేశారు వాళ్ళే నేను చెప్పాలనుకున్న అనేక సంగతులు మీరు చెప్పకుండా వాళ్ళు ఆపేశారు ఓకే ఏది ఏమైనా గొప్ప విషయం ఏంటంటే దేవుని వాక్యం కోసం మీరంతా తరలి వచ్చాడు ఆయన భయం మీ అందరికీ కావాలి ఆయన భయం వలనే మనం బాగుపడతాం ఒక ఇంటికి యజమాని కన్న తండ్రి పిల్లల పట్ల భయపెట్టేవాడు